హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు బాగున్నారా? ఇగో బోనాల పండుగ సండే రోజు పువ్వులు తీసుకుందామని తీసుకున్నా. ట్వంటీ రూపీస్కి ఇగో కొన్నే పెట్టిర్రు చూడు, ఇంతే పెట్టిర్రు. పండుగ వచ్చిందంటే ఎక్కువ ఎక్కువ రేట్లు పెడతారు, కొన్ని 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 ఇస్తారు. అదే ఉత్తప్పుడు ట్వంటీ రూపీస్కి కవర్ నిండా వస్తాయి. ఇప్పుడు చూడు ఎన్ని వచ్చినాయి, అవి సరిపోవు, మళ్ళా తీసుకోవాల్సి వస్తుంది. హాయ్ Shivani, ఏం చేస్తున్నావు?
హాయ్ మా, ఆనియన్స్ కట్ చేస్తున్నా.
ఆనియన్స్ కట్ చేస్తున్నావా?
మ్మ్.
కర్రీ ఏమిటి?
కర్రీ నువ్వే చెప్పాలి. నేను ఆనియన్స్ టమాటోస్ కట్ చేస్తా, నువ్వు ఏదన్నా వండేసి.
వండాలి నువ్వే కట్ చేసినప్పుడు, నువ్వే కట్ చేసినావు కాబట్టి వండాలా.
ఆ, నా వర్క్ కటింగ్ మాత్రమే, కుకింగ్ నా వర్క్ కాదు.
కుకింగ్ చేయవా? ఎందుకు చేయవు?
నేను ఓన్లీ అప్పుడప్పుడు స్పెషల్గా చేస్తా, డైలీ చెయ్యను.
మరి ఎట్లా నేర్చుకుంటావు? రోజు చేయాలి కదా, వచ్చినా రోజు చేయాలి.
నాకు వచ్చు అన్నీ.
ఏం చేస్తావు?
ఓన్లీ స్పెషల్ స్పెషల్ నేను చేస్తున్నా అంటే స్పెషల్ ఉండాలి, డైలీ చేయను.
ఉప్పు కారం ఎక్కువ వేసా?
ఈ మధ్యలో కొంచెం బాగానే చేస్తున్నా కదా, పర్ఫెక్ట్.
ఉప్పు అన్న ఎక్కువ అవుతుంది, కారం అన్న ఎక్కువ అవుతుంది, ఏదో ఒకటి ఎక్కువ వేయడం చేయడం, అంతేనా?
ఏదో నేర్చుకుంటున్నాం కదా.
ఫ్రైలు బాగా చేస్తావు.
చార్లు బాగా చేస్తా, కర్రీలు అసలు సెట్ కావు.
ఇంకా
ఇంకా ఫ్రై ఐటమ్స్ బాగా చేస్తాను. ఫ్రై చారులు అవి బాగా వస్తాయి, కర్రీస్ అసలు సెట్ అవ్వవు. నువ్వు మీరే చెప్పాలి అసలు ఏం మంచిగా వస్తాయి ఏం మంచిగా రావు.
చెప్తున్నా కదా, ఏదన్నా ఒకటి ఎక్కువ వేస్తావని.
ఆలు ఫ్రై మంచిగా చేస్తుందా?
బాగా చేస్తావు.
నేను చేసే దాంట్లో నీ ఫేవరెట్ ఏంటి?
ఏముంది, ఆలు ఫ్రై.
సోరకాయ ఫ్రై కూడా.
సరేనా మరి, జల్ది పని చేసుకో, టెంపుల్కి వెళ్దాం.
ఓకే ఓకే.
సరే.
కొంచెం
Shivani ఏం చేస్తున్నావు?
బట్టలు తీసుకుంటున్నా.
అమ్మ టెంపుల్కి వెళ్దామంటే బట్టలు చదురుతుంది గంట నుంచి, ఏం వేసుకోవాలనో అర్థమవుతలేదు.
మరీ గంట కాదు కానీ కొద్దిసేపు అయింది.
ఏదో ఒకటి తీసుకో, సింపుల్గా అలా వెళ్ళి ఇలా వచ్చేయడమే కదా.
ఫ్రాక్ వేసుకోవాలా? ఫ్రాక్
ఏదో ఒకటి వేసుకో, నచ్చింది.
ఇది వేసుకోనా?
అమ్మో వద్దులే, వేరేది వేసుకో,
ఇది ఎప్పుడు వేసుకునేది అయిపోతుంది, ఇది వేసుకుంటుంది.
వేరేది వేసుకో. అది మొత్తం ఇల్లు నిండిపోతుంది, అంత ముద్దు ముదుకే ఉన్నది.
మంచిగా ఉందిగా, మంచిగా ఉందిగా.
ఏదో సింపుల్గా చూసి వేసుకోక నువ్వు ఒకటి గంట నుంచి చేస్తున్నావు,
మరి ఇది ఎప్పుడు వేసుకోవాలి? చూడు ఇలాగే చేస్తావు. ఇది వేసుకోనా?
నీ ఇష్టం.
బాగానే ఉంటుంది ఇది.
జల్దీ తీసుకొని రా, తొందరగా పని చేసుకుందాం.
ఇది ఓకేనా మరి?
ఓకే.
సింపుల్గానే ఉందిగా. ఇవన్నీ వేసుకునే ఉన్నాయి మరి.
నువ్వు ఇట్లా దేవులాడుకుంటా కూర్చుంటే ఇక పని అయినట్టే. తొందర తొందరగా కానీ, సరేనా?
ఇదే తీసుకుంటా. మమ్మీ ఏం కర్రీ?
పప్పు వండుతున్నా,
ఏం పప్పు?
ఎర్రపప్పు టమాటా.
స్మెల్ మంచిగా వస్తుంది.
ఎర్రపప్పు టమాటా వండుతున్నా. ఇది వండి తిని జల్దీ రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళి రావాలి, సరే?
ఇంకెంత టైం పడుతుంది కర్రీకి?
ఓ పది నిమిషాలలో అయిపోతుంది.
అయిపోతుందా? ఇక్కడ ఫోన్ పెట్టుకొని వ్లాగ్స్ చూస్తుంది అండ్ ఇక్కడ కుకింగ్ చేస్తుంది.
సరేనా మరి?
సో వంట అయ్యాక చూపిస్తా, బాయ్. వంట అయిన తర్వాత తినేసి కాసేపు పడుకొని ఇంకా లేసాను అనమాట. ఇప్పుడైతే రెడీ అయిపోయా వెళ్ళడానికి. సో మమ్మీ రెడీ అవుతుంది. కొన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసేసుకొని టెంపుల్కి అయితే వెళ్తాము. సో టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఏమేమి చేసాము, ఏం టెంపుల్కి వెళ్తున్నాము అనేది కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తుండండి గాయస్.
తీస్తున్నావు వీడియో.
మమ్మీ ఈవినింగ్ కాబట్టి చాయ్లో గురుకులు వేసుకొని తింటుంది.
ఎక్కువ ఆలోచించుకే, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను.
నేను తినట్లేదు ఎందుకంటే నాకు ఆకలి అవుతలేదు.
ఎందుకు తినట్లేదు? నా ఆడ ప్లాన్ వేసింది పైసలు టెండర్ పెట్టడానికి.
ఎందుకు తినట్లేదు?
సరే, నేను పొలానికి వెళ్ళొస్తాను.
వాడు కూడా తింటున్నాడు, నేను తప్ప.
చూడు నాని, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఏదో ఒకటి అంటాడు ఇప్పుడు ఎందుకు.
అదే పెడదాం.
సో వాళ్ళిద్దరు తిన్నాక ఇక్కడ టెంపుల్కి వెళ్తాం.
ఏం గంగయ్య, ఎందాక ప్రయాణం?
ఈవినింగ్ కాబట్టి స్నాక్స్ తింటున్నారు, తిన్న తర్వాత పోదాం.
ఇక్కడే పొలం వరకు వెళ్దామని బయలుదేరాను బాబాయ్.
అండ్ కొంచెం పని కూడా ఉంది.
ఏంటోరా, ఎప్పుడు చూసినా పొలంలోనే ఉంటూ
ఆడ పానీపూరి తిన్నీకి ప్లాన్ వేసింది.
అవును, పానీపూరి అయినా కట్లెట్ అయినా తిందాం అనుకుంటున్నా.
కష్టపడుతూ ఉంటావు. మరి కాయా కష్టం చేయంది పైసా కూడబెట్టలేం కదా బాబాయ్.
ఇప్పుడు ఆకలి అవ్వట్లే, అప్పటి వరకు ఏం తినకపోతే ఆకలి అవుతుందని నా ప్లాన్.
నీ వయసులో నేను కూడా ఇలానే చలాకీగా ఉండేవాణ్ణిరా.
అది మా తమ్ముడు చాలా బాగా అర్థం చేసుకున్నాడు.
చూపించాను.
సో ఒకవేళ తింటే చూపిస్తా, కానీ నేను ఇట్లా అడిగినప్పుడు, నేను కావాలి నేను తినాలి అన్నప్పుడు ఆడు ఉండదు, షాపే ఉండదు, ఏడ దొరకదు.
మాకెందుకు తెలియదు బాబాయ్, మిమ్మల్ని చూసే కదా మేమంతా ఇలా ఉన్నది. ఏదేమైనా నువ్వు మాత్రం ఇలానే నీ కష్టాన్ని నమ్ముకో గంగయ్య, ఎలాంటి అడ్డదారులోనూ వెళ్ళకు.
సో దొరికితే తింటా, లేకపోతే లేదు. సో వాళ్ళు తిన్న తర్వాత వెళ్దాం.
అలాగే బాబాయ్.
ఓకే.
టెంపుల్కి వెళ్తున్నాం గాయస్. మమ్మీ నేను రెడీ అయ్యా, సో వెళ్తున్నాం. మంచిగా. సో మహంకాళమ్మ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో సండే బోనాలు, ఆ రోజు రావడానికి అసలు కుదరదు అండ్ ఇక్కడ కూడా వీలు కాదు. ఆ రోజు దర్శనం చాలా టైం పడుతుంది. సో అందుకని కొంచెం ముందే వచ్చి దర్శనం చేసుకుంటున్నాం అనమాట. సో మమ్మీ కొంచెం అమ్మవారికి కొబ్బరికాయ అవన్నీ తీసుకుంటుంది. సో ఇక్కడ చిన్న షాపింగ్ చేస్తున్నాం. ఇవి తీసేసుకొని ఇంకా దర్శనానికి వెళ్దాము. దర్శనానికి చాలానే టైం పట్టేలాగా ఉంది. సో చూసారు కదా ఎంతమంది ఉన్నారో, కొంచెం టైం పట్టినా సరే దర్శనం బాగా అయితే అంతే చాలు. సో ఇప్పుడైతే తీసుకుంటున్నాము. అండ్ ఈ ఫ్లవర్ షాప్లో ఫ్లవర్స్ కాబట్టి మంచి స్మెల్ వస్తుంది.
అండ్ ఇక్కడ ఫుల్ రష్ ఉన్నారు. ఏంటి అని చూసేసరికి అమ్మవారు శారీస్ అమ్ముతున్నారు. సో లేడీస్ అందరూ ఇక్కడికే వచ్చి చూస్తున్నారనమాట. సో శారీస్ కూడా బాగున్నాయి అండ్ రీజనబుల్ ప్రైసెసే ఉన్నాయన్నమాట. ఎక్కడికి వచ్చినా మన లేడీస్కి షాపింగ్ ఇంపార్టెంట్ కదా. ఇప్పుడైతే ఒక బోనం ఘటం వస్తుందన్నమాట. అది చూసి దర్శనానికి వెళ్దామని వెయిట్ చేస్తున్నాం. సో చూశాక దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. దర్శనానికి అయితే హాఫ్ అన్ అవర్ పట్టింది, కానీ దర్శనం చాలా బాగా జరిగింది. ఇక్కడ ఇంకొక టెంపుల్ కూడా ఉంది, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఈ టెంపుల్ కూడా పీస్ఫుల్గా చాలా బాగుంది. అండ్ బోనాల పండుగ దగ్గరకు వస్తుంది కాబట్టి అమ్మవారి దగ్గరికి అయితే బోనాలు ఘటాలు ఇలా చాలా వస్తున్నాయి. సో బయట షాపింగ్ అంతా ఉందన్నమాట. అలా చూస్తూ వెళ్దామని అనుకుంటున్నాము. మీకు కూడా చూపిస్తాను.
మళ్ళీ చిన్న అమ్మవారు పైకి వస్తారు.
అది శంకు చక్రాలు
ఏమన్నా
ఏవి కమ్మలా?
కవర్ లేదంటే రింగ్ ఉంది కదా, తిరిగింది అది.
కుడుక బాగుంది బా,
పైన మెరూన్ కూడా మస్తు.
చిన్న ముక్కు పుల్లలు బాగుంది.
వామ్మో, పెట్ట వస్తుందా?
ఆమెకి రాదు కానీ మనం ఇంకొక ఫోటో తెచ్చినాం కదా, దానికి వస్తుంది.
వస్తున్నాయి బోనాలు.
పూల తలకాయలు వస్తున్నా పైకి పెట్టి ఇంకా
ఇటు
ఒకటి ఎక్కువ ఇచ్చేసేయి, ఒకటి ఎక్కువ ఇచ్చేయి. పేపర్లో కట్టి, పేపర్లో కట్టి, పేపర్ తీసుకుంటావా ఏమన్నా?
నేను సీసంగా తీసుకో. ఇప్పుడైతే మాంకాలమ్మ గుడి నుంచి అయితే బయలుదేరిపోతున్నాము. చిన్న షాపింగ్ కూడా చేసింది మమ్మీ, బ్యాంగిల్స్ అవి కొనుక్కుంది. ఇప్పుడైతే ఇంకొక టెంపుల్కి కూడా వెళ్దాం అనుకుంటున్నాం. అంతకుముందు ఒక చిన్న బ్రేక్ తీసుకొని షుగర్ కేన్ జ్యూస్ తాగుతున్నాం. చెరుకు రసం తాగి ఇంకా బయలుదేరుతాం. వెళ్ళేసి వచ్చాం గైస్. చాలా పబ్లిక్ ఉన్నారు, ఎందుకంటే ఎల్లుండే ఇంకా బోనాలు కాబట్టి చాలా పబ్లిక్ ఉన్నారు. కానీ దర్శనం బాగా జరిగింది. సో ఇంటికి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, పర్లేదు, కానీ దర్శనం బాగా జరిగింది. ఇంకా తిని పడుకోవడమే అనమాట. సో ఇలానైతే ఈ డే వ్లాగ్ అయితే కంప్లీట్ అవుతుంది. అండ్ మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. And bye guys, see you again, bye bye. So ఇది గోరింటాకు అనమాట. ఎక్కడనో తెంపుకొచ్చినాం అనుకోకండి, కొనుక్కొచ్చినాము. త్రీ కట్టలు కొనుక్కొచ్చినాం. ఆల్రెడీ ఆల్మోస్ట్ అంతా తెంపేసింది మమ్మీ. అండ్ నేను మెల్లిగా చూపిస్తున్నా కాబట్టి ఇది ఒక కట్ట మిగిలిందనమాట. ఇది నాకు ఇచ్చింది తెంపమని, సో నాది ఇక్కడే ఉండిపోయింది, మా మమ్మీకి ఇచ్చింది మొత్తం తెంపేసింది అనమాట. సో ఇంత వచ్చింది. సో మమ్మీ తెంపుతూనే ఉంది, నేనేమో మీకు చూపిస్తున్నా. సో ఈసా ప్రతిసారి ఆకే తెచ్చుకుంటాము, ఈసారి ఇట్లా అమ్మిరనమాట. సో ఈసారి ఇట్లా తెచ్చుకోవడము ఏంటంటే తెంపడం అవుతుంది, కానీ ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఇట్లా తెంపుకోవడము అంటే ఊర్లో తెంపుకున్నట్టు తెంపుకోవడం మంచిగా అనిపిస్తుంది మాకు. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇది కూడా, అందుకని కొంచెం మంచిగానే అనిపిస్తుంది. అలా టైంపాస్ చేస్తూ నైట్ తినేసి టీవీ చూస్తూ ఇంకా మెల్లగా చేసుకుంటున్నాం అనమాట. సో ఇది తెంపి ఇంకా పడుకోవడమే, రేపు ఇంకా వేరేది కంటిన్యూ చేస్తా. సో దీనికి ఈ గింజలు కూడా వచ్చాయి. ఇది బేసిక్గా వెయ్యొద్దు అన్నది మమ్మీ గోరింటాకులో, కానీ కానీ క్యూట్గా మంచిగా ఉన్నాయి. చిన్న చిన్న బాల్స్ ఏదో ఫ్రూట్స్ లాగా అనిపిస్తున్నాయి నాకు, అందుకే పక్కన పెట్టుకున్నాను నేను. ఇవన్నీ వచ్చాయి అన్నమాట, చిన్న చిన్న గింజలు పక్కన పెట్టుకున్నా. అండ్ దీంట్లో రెడ్గా అవ్వడానికి ఏమేమి వేస్తారో కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడూ ప్లెయిన్గానే రుబ్బేసుకుంటాం అనమాట, ఆరల్స్ చింతపండు రసం వేస్తాము. కానీ కొంతమంది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తారు కదా రెడ్గా అవ్వడానికి. సో మీకు తెలుసుంటే ఏదైనా టిప్ కామెంట్ చేయండి, మేము తప్పకుండా వేసి రుబ్బుకొని రేపు పెట్టుకుంటాం. సో ఏదైనా తెలిసి ఉంటే టిప్ కామెంట్ చేయండి, అండ్ అది తప్పకుండా మేము చేసుకొని పెట్టేసుకుంటాం. ఇంకా అయితే పెట్టుకోలేదు ఈసారి ఆషాఢంలో. మీరు పెట్టుకున్నారా లేదా గోరింటాకు కామెంట్ చేయండి. అండ్ మా అమ్మ అయితే తెంపేస్తుంది. సో ఇవాళ మొత్తం ఇలా ఫుల్ బిజీ బిజీగా డే గడిచిందనమాట. And thanks for watching, bye bye guys. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye bye. అంటే ఈసారి కొంచెం వెరైటీగా ఉంటుందని చెట్టుతో బాయ్ చెప్పిస్తున్నాను అనమాట. బాయ్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా.